మోక్షం అందరికీ లభించకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. వాటిలో ప్రధానమైనవి అవిద్య అంటే అజ్ఞానం, అహంకారం మరియు కర్మబంధాలు. మోక్షం అనేది ఒక ప్రయాణం. అది అందరికీ సులభంగా సాధ్యం కాదు. చాలామంది తమ నిజమైన స్వరూపాన్ని తెలుసుకోకుండా తమను తాము శరీరం, మనస్సు మరియు ఆలోచనలుగా భావిస్తారు. ఈ అజ్ఞానం వల్ల వారు తాత్కాలికమైన భౌతికమైన సుఖాలను నిజమైన సత్యంగా భావిస్తారు. మోక్షం అంటే ఈ అజ్ఞానాన్ని తొలగించుకొని ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవడం. ఈ అజ్ఞానం అందరికీ సులభంగా లభించదు. అహంకారం అంటే నేను అనే భావన. ఈ అహంకారం వల్ల మనిషి తనను తాను ఇతరుల నుండి వేరుగా చూస్తాడు. ఈ అహంభావం కర్మలను, కోరికలను పెంచుతుంది. ఇది మోక్షానికి అతిపెద్ద అడ్డంకి. మోక్షం పొందాలంటే ఈ అహంకారాన్ని పూర్తిగా వదిలేయాలి. ప్రతి మనిషి చేసే ప్రతి పని ఒక కర్మ. ఈ కర్మలు మంచివి లేదా చెడ్డవి కావచ్చు. ఈ కర్మల ఫలితాలను అనుభవించడానికి ఆత్మ మళ్ళీ మళ్ళీ జన్మలు తీసుకోవాల్సి వస్తుంది. మోక్షం అంటే ఈ కర్మల చక్రం నుండి విముక్తి పొందడం. చాలామంది తాము చేసే పనుల ఫలాపేక్షతో ఉంటారు. దీనివల్ల వారికి కర్మబంధాలు ఏర్పడి మోక్షం లభించదు. మోక్షం అనేది అన్ని కోరికలను, బంధాలను వదులుకోవడం ద్వారా లభిస్తుంది. చాలామందికి తమ సంపద, కుటుంబం, బంధువులు మరియు భౌతిక వస్తువులపై అతిగా మమకారం ఉంటుంది. ఈ బంధాలను వదులుకోలేకపోవడం మోక్షానికి ఒక పెద్ద అడ్డంకి. మోక్షం అందరికీ లభించదు. ఎందుకంటే దానికి నిరంతర సాధన, అచంచలమైన విశ్వాసం, స్వార్థం లేని జీవితం మరియు అన్ని రకాల బంధాలను వదులుకునే సంకల్పం అవసరం. ఇవన్నీ చాలా కఠినమైనవి. అందుకే కొంతమందికి మాత్రమే మోక్షం లభిస్తుంది.
మీకు ఏవైనా ఆధ్యాత్మిక ప్రశ్నలు ఉన్నాయా? దయచేసి కామెంట్ చేయండి. మేము వాటిని ఎంచుకుని వీడియో చేయడానికి ప్రయత్నిస్తాము.